ప్రదాయకం కాలజ్ఞాన ప్రవక్తారం వీరబ్రహ్మ గురుం భజే. ముందుగా అందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఉగాది పండుగ తెలుగు సంవత్సరాది, తెలుగు వారి తొలి పండుగ ఉగాది. అత్యంత శ్రేష్టమైన ఈ ఉగాది పండుగను ప్రతి సంవత్సరము చైత్ర శుద్ధ పాడ్యమి నాడు జరుపుకుంటాము. ఊ అంటే నక్షత్రము, గా అంటే గమనము. నక్షత్ర గమనాన్ని లెక్కించడం ప్రారంభించే రోజును ఉగాది పండుగగా జరుపుకుంటాము. ఈ పండుగ నాడు సాంప్రదాయబద్ధంగా ఆచార వ్యవహారాలతో చేసే పూజలో ఉగాది పచ్చడిని ప్రసాదంగా నివేదిస్తారు. ఉగాది షడ్రుచుల సమ్మేళనం, ఆయుర్వేద పరంగా ఔషధ గుణాలు కలిగినవి. ఇవి మన జీవితంలో మనకు కలిగే అనుభవాలను సూచిస్తాయి. మనందరికీ తెలిసిన ఖగోళ శాస్త్రం ప్రకారం ఏ గ్రహాలు ఏ రాశిలో సంచరిస్తున్నాయో లెక్కించి ఆ ప్రకారంగా ఫలితాలను అంచనా వేయడమే పంచాంగ పంచాంగం ఉద్దేశం. ఈ పండుగ రోజు పంచాంగ శ్రవణం చేయడం సాంప్రదాయం. పంచాంగ శ్రవణం అంటే తిథి, నక్షత్రము, వారము, కరణము, యోగము అనే ఐదు అంగాలను గురించి పూర్తిగా వివరించి చెప్పేదే పంచాంగ శ్రవణం. బ్రహ్మదేవుడు ఇదే రోజున విశ్వాన్ని సృష్టించాడని నమ్ముతారు. అందరికీ ఆనందం కలిగించే ఈ ఉగాది ఆయురారోగ్యాలు, సంపదలు, సుఖజీవితం అందించాలని ఆశిస్తూ భూత భవిష్యత్ వర్తమాన కాలజ్ఞాన సృష్టికర్త జగద్గురువు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్య ఆశీస్సులు భక్తజనులందరికీ ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను. ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషా దేవబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.